నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. ఆధార్ కార్డు లేదని ఆసుపత్రి నుండి మహిళకు వైద్యం చేయకుండా గెంటేసిన ఉస్మానియా ఆసుపత్రి సిబ్బంది. మహబూబ్ నగర్ జిల్లా మారేడుపల్లికి చెందిన ప్రమీల తాను ఆరేళ్ల కూతురితో హైదరాబాద్ కు వచ్చిన ప్రమీల అనారోగ్యంతో కదలలేని స్థితికి రావడంతో ఉస్మానియా ఆసుపత్రికి వెళ్తే ఆధార్ కార్డు లేదని చేయడానికి నిరాకరించిన సిబ్బంది. ఎక్కడికి వెళ్లాలో తెలియక ఆసుపత్రి బయట దయనీయ స్థితిలో పడుకొని ఉన్న మహిళ. హైదరాబాద్ మహానగరంలో ఏర్పాటు చేసిన mega musical event season six లో డాక్టర్ గంగి మల్లేష్ పాట పాడి శ్రోతలను అలరించారు. మీడియా ముఖంగా మాట్లాడుతూ మనిషిలో అనేక రకాలైన కళలు ఉంటాయని, అవి వెలికి తీయాలని ఆయన అన్నారు. ప్రబుద్ధ భారత ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి రెండు వందల ఒకటవ వారం కుమార కార్యక్రమం నిర్వహించబడింది. యువత అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తున్న యువతకు జైభీములు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ హోంశాఖ మంత్రులు తూళ్ల దేవేందర్ గౌడ్ తెలంగాణ సాధనలో చారిత్రక వాస్తవాలు మరియు వారి అనుభవాలు భవిష్యత్ తరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో రచించిన విజయ తెలంగాణ గ్రంథం ఆవిష్కరణ కార్యక్రమం హైదరాబాద్లోని నెక్లెస్ రోడ్లో జలవిహార్లో ఘనంగా నిర్వహించారు. మల్లాపూర్ వీక్లీ మార్కెట్ వారాంతం సంతలో జీహెచ్ఎంసీ సిబ్బంది కూరగాయలు అమ్మే వర్తకులకు మోటివేషన్ కార్యక్రమం చేపట్టారు. షాపు యజమానులకు పోయేటప్పుడు మీరు అమ్ముకున్నటువంటి కూరగాయల స్టాండ్ వద్ద చెత్త చెదారం వేయకుండా వెళ్లేట పరిశుభ్రంగా ఉంచుకొని మీరు చెత్తను జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసి బండిలో వేసి వెళ్లవలసిందిగా జీహెచ్ఎంసీ సిబ్బంది విజ్ఞప్తి చేయడం జరిగింది. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. ఇప్పటిదాకా వచ్చిన దరఖాస్తులను పరిశీలించి కొత్త కార్డులను జారీ చేసిన సర్కారు నూతనంగా దరఖాస్తు చేసే అవకాశం కూడా కల్పిస్తుంది. దీంతో మీ సేవా కేంద్రాల దగ్గర భారీగా జనం బారులు తీరారు. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ లో ప్రొఫెసర్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు నలభై, వేతనం యాభై ఏడు వేల నుండి లక్ష ఎనభై రెండు వేలు, దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై. తెలంగాణలో మంత్రివర్గ విస్తరణకు కసరత్తు జరుగుతుందన్న ప్రచారం మొదలైంది. రాహుల్ గాంధీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కావడంతో మరికొద్ది రోజుల్లో కేబినెట్ విస్తరణ ఉందని గాంధీ భవన్ వర్గాలు అంటున్నాయి. అయితే ఈసారి రెండు మంత్రి పదవులు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి చేరనున్న ఎమ్మెల్యేలకు ఆఫర్ చేసే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. సింగర్ మంగ్లీ తాను వైసీపీ సానుభూతి పరురాల్ని కాదని, అన్ని పార్టీలు తనకు సమానమేనని ఒక లేఖ రాశారు. తాను చంద్రబాబు పాట పాడనని చెప్పానని, చంద్రబాబు అనే మాట తన నోట వెంట రాదని చెప్పానని సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై ఒక లేఖ విడుదల చేశారు. గత ఎన్నికల్లో తాను వైసీపీకి ప్రచారం చేయలేదని, పాటలు పాడలేదని స్పష్టం చేశారు. ఛాంపియన్ ట్రోఫీ మరో మూడు రోజుల్లో ప్రారంభం అవుతున్న టైంలో టీమిండియాను భయపెట్టే ఘటన జరిగింది. ఇప్పటికే దుబాయ్కి వెళ్లిన టీమిండియా ప్రాక్టీస్ మొదలుపెట్టింది. ఈ కార్యక్రమంలోనే నిన్న దుబాయ్లోని ఐసీసీ అకాడమీలో టీమిండియా ఆటగాళ్లు నెట్ సెషన్ లో పాల్గొన్నారు. ఢిల్లీ రైల్వే స్టేషన్ లో విషాదం. ఢిల్లీ రైల్వే స్టేషన్ కు వచ్చిన ప్రయాణికులు తొక్కిసలాట జరిగి మృతి చెందిన ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. రాష్ట్రపతి ముర్ము, ప్రధాని నరేంద్ర మోడీ సహా ప్రముఖులు సంతాపం ప్రకటించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. భారత్ను వదిలిపెట్టం, తమ ఉత్పత్తులపై భారత్ ఎలా సుంకాలను విధిస్తే తాము అలానే ప్రతీకార సుంకాలు వేస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ ముందే ఆయన ఈ విషయాన్ని కుండబద్దలు కొట్టారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.